నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. కొన్ని పత్రికలు, ఛానళ్లు తమకు చెడ్డ పేరు తెచ్చేలా వార్తలు రాస్తున్నాయని పంతొమ్మిది మంది ఐపీఎస్ అధికారులు ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. రాష్ట్రంలో నూట నలభై నాలుగు మంది ఐపీఎస్లు ఉండగా ఈ పంతొమ్మిది మంది అధికారులు ఎందుకు ఉలిక్కిపడ్డట్టు? జగన్ సర్కారుకు కొందరు పోలీస్ అధికారులు భజన చేయడం వాస్తవం కాదా? పోలీస్ వ్యవస్థకు చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తించింది కాక ఎదురు మీడియా నిందించడం సబబా? చట్టం ముందు అందరూ సమానమేనని ఐపీఎస్ చదువుకున్న అధికారులకు తెలియదా? వైకాపా ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ ప్రతిపక్షాలను పీడించిన సందర్భాలు లేవా? సిట్ ఆఫీసులో హెరిటేజ్ సహా కీలక కేసుల పత్రాలు తగలబెట్టడంలో ఆంతర్యం ఏంటి? ఐపీఎస్లు ఈ ప్రశ్నలకు జవాబుందా? ఇది నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్న వారు ఏ రాజేష్ గారు, రాజకీయ విశ్లేషకులు, అలాగే బాలకోటయ్య గారు, దళిత బహుజన జేఏసీ నేత. ముందుగా రాజేష్ గారు, వైకాపా అధికారంలోకి వచ్చాక గత ఐదేళ్లలో డీజీపీ దగ్గర నుంచి అనేక మంది పోలీసు అధికారులు హైకోర్టులో తీవ్ర మందలింపులు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ పోలీసు వ్యవస్థకు చెడ్డ పేరు మీడియా వల్లే వస్తుందని వాళ్ళు అనడంలోని ఆంతర్యం ఏంటి?
పోలీసులు సిగ్గుపడాల్సిన సందర్భాలు చాలా ఉన్నాయి. డాక్టర్ సుధాకర్ గారు కరోనా సమయంలో మాస్క్ అడిగిన ఎనస్థీషియా డాక్టర్, ఒక రకంగా గర్వపడాల్సిన స్థాయిలో ఉన్న వ్యక్తిని కేవలం ప్రభుత్వాన్ని మాస్క్ అడిగారిన ఏకైక కారణంగా ఆయన్ని మీద పిచ్చివాడని ముద్రేసి పెడరక్కలు విరిచికట్టి విశాఖపట్నం రోడ్ల మీద ఒక అమానవీయంగా ఆయనతో ప్రవర్తించిన రోజే ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ పరువు పోయింది. రెండోది, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో విచారణ సక్రమంగా జరగటం లేదు, ప్రభుత్వం ప్రతిబంధకాలు కల్పిస్తుంది, ఇక్కడ విచారణకి పోలీసులు సహకరించడం లేదు, సిబిఐ అధికారుల మీదే పోలీసులు కేసులు నమోదు చేస్తూ ఉన్నారు, కాబట్టి విచారణ పరిధిని వేరే రాష్ట్రానికి బదిలీ చెయ్యండి అని చెప్పని డాక్టర్ సునీత గారు సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యి సుప్రీంకోర్టు ఆదేశాలతో విచారణ వేరే రాష్ట్రానికి ఏ రోజైతే బదిలీ అయిందో ఆ రోజే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు పరువు పోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు ఈరోజు మీడియాలో తమకు వ్యతిరేకంగా కథనాలు వచ్చాయి, ఇది తమకు పరువు ప్రతిష్టలకు భంగం కలిగించింది అని చెప్పని ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు ప్రతిష్ట తమకు తాముగా దిగజార్చుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇద్దరు డీజీపీలు వరుస క్రమంలో గౌరవ హైకోర్టు దగ్గరకు వచ్చి చేతులు కట్టుకొని నిలబడ్డ తీరు మనం చూసాం. గతంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీగా పనిచేసిన గౌతమ్ సవాంగ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని విశాఖపట్నంలో అనుమతి తీసుకొని ఆయన పర్యటనకి వెళ్ళిన సందర్భంగా అడ్డుకున్న పోలీసులు, ఆయనకు రక్షణ కల్పించి ఆయన పర్యటనకి సహకరించాల్సిన పోలీసులు ఆయనకు నోటీస్ ఇచ్చి వెనక్కి పంపించిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ గౌరవ హైకోర్టుని అప్రోచ్ అయిన సందర్భంగా డీజీపీ గారిని స్వయంగా కోర్టుకు పిలిపించి కోర్టులో ఆ రూల్ ఆఫ్ లా ఏంటి అనేది సెక్షన్ చదివించి కోర్టు ముందు చేతులు కట్టుకొని నిలబడించిన రోజునే ఆంధ్రప్రదేశ్ పోలీస్ ప్రతిష్ట తమకు తాముగా దిగజార్చుకున్నారు. ఇవాళ పోలీసు బాసులుగా ఉన్నాళ్ళు ప్రధాన ప్రతిపక్ష నాయకుడి మీద దాడి జరిగితే దాని భావ ప్రకటన స్వేచ్ఛతో పోల్చిన రోజే ఆంధ్రప్రదేశ్ పోలీస్ ప్రతిష్ట గవ డీజీపీ గారి స్థాయిలోనే ఆయనే దిగజార్చారు. ఇవాళ ఇంపార్షియల్గా వ్యవహరించాల్సిన పోలీస్ డిపార్ట్మెంటు అధికార పార్టీకి కొమ్ముగాసే విధంగా రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లా నుంచి అనంతపూర్ జిల్లా దాకా ప్రధాన ప్రతిపక్షానికి సంబంధించిన లేదు ప్రశ్నించే తత్వాన్ని ప్రదర్శించే ప్రభుత్వంలో ఉన్న లోపాలను ఎత్తిచూపే వివిధ వర్గాల ప్రజల మీద అణిచివేత ధోరణి ప్రదర్శించిన రోజునే ఆంధ్రప్రదేశ్ పోలీసు చాలా అప్రతిష్ట గూడు కట్టుకుందనే మూట కట్టుకుందనేది వాస్తవం. ఇటువంటి సందర్భంలో ఇవాళ వాళ్ళలో జరుగుతున్న తప్పుల్ని ఎత్తి చూపితేనే, వాళ్ళ విధానాల్లో ఉన్న లోపాన్ని ప్రశ్నిస్తేనే, ఈరోజు వాళ్ళు అనుసరిస్తున్న విధానాన్ని తప్పులను ఎత్తి చూపితేనే దానితోటే ఇవాళ వాళ్ళ ప్రతిష్టకి ఏదో భంగం కలిగినట్టుగా నూట నలభై నాలుగు మంది ఐపీఎస్ అధికారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేస్తుండగా అందులో ఒక పంతొమ్మిది మంది ఇవాళ మా ప్రతిష్టకు భంగం కలుగుతుంది అని చెప్పని ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి ఐపీఎస్ అధికారుల సంఘం మాటున ఒక ఫిర్యాదు చేయటం జరిగింది. నిజంగానే సంఘం తరపున కనుక వాళ్ళు ఫిర్యాదు చేయదలుచుకుంటే ప్రభుత్వం నుంచి పోలీస్ డిపార్ట్మెంట్కి అసలు సిసలైన కష్టాలు ఎదురైన రోజున ఈ సంఘాలు ఎక్కడున్నాయి? ఆ సంఘంలో ఉన్న సభ్యులకి ఈ ప్రభుత్వం వైపు నుంచి కష్టాలు ఎదురైన రోజు ఈ సంఘాలు ఎంత మాత్రం స్పందించినాయి? నూటికి నూరు పాళ్ళు ఇవాళ అధికార పార్టీకి ఏదైనా ఒక ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తినప్పుడు మాత్రమే ఈరోజు ఈ పోలీస్ అధికారుల సంఘాలు ప్రభుత్వాన్ని సమర్థించడం కోసం, ప్రభుత్వవాదాన్ని బలపరచడం కోసం ముందుకొచ్చి ఈ సంఘాల మాటన తమ అంటే తమను తాము రక్షించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప నూటికి నూరు పాళ్ళు ఇవాళ ఈ సంఘాలు అనేది ప్రజాక్షేమం కోరో లేదు రూల్ ఆఫ్ లా కట్టుబడి ఉండో తమ విధులకి ఏమాత్రం కూడా వాళ్ళు కట్టుబడని సందర్భాలు చాలా సందర్భాల్లో మనం గమనిస్తూనే ఉన్నాం.
బాలకోటయ్య గారు, డీజీపీ ఆఫీసు పక్కనే ఉన్న టీడీపీ కార్యాలయంలో పట్టపగలు వందల మంది వైకాపా కార్యకర్తలు మారణాయుధాలతో విధ్వంసం సృష్టించారు. అలాగే చంద్రబాబు నివాసం పైన, పట్టాభి నివాసం పైన పట్టపగలు దాడి చేశారు. ఈ ఘటనల్లో పోలీస్ శాఖ వైఫల్యాలు కావంటారా? అలాగే అధికార పార్టీకి ఒక న్యాయం, ప్రతిపక్షానికి ఇంకొక న్యాయం చేయండి అని ఏ చట్టం చెబుతుంది?
I P S, I A S, Indian administration services ఒక కార్యనిర్వాహక వ్యవస్థలు. వాళ్ళొక పద్ధతి, ఒక రూల్ అండ్ ఆఫ్ లా ఇమిడీకృతమైంది, రాజ్యాంగం ఇచ్చింది. ఎవరికి శిరసు వంచాల్సిన పని లేదు. ఐఏఎస్లందరూ కూడా అయ్యా అయ్యా అని, ఐపీఎస్లందరూ కూడా అయ్యా అయ్యా అని చెప్పని రాజకీయ నాయకుల దగ్గర కుక్కపిల్లలాగా పాదాలు నాకుతుందంటే ప్రజలు కాండ్రించి ఉమ్మేస్తున్నారు. డీజీపీ కార్యాలయానికి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి అర కిలోమీటర్ దూరంలో రెండు వందల మంది మూక సైన్యంలా కలిపి ధ్వంసం చేస్తే డీజీపీ ఏం గడ్డి బీకుతున్నాడు? ఎవరు సిగ్గుపడాలి?
ఒక మూకస్వామ్యంలాగా దాడి జరుగుతుంటే, అద్దాలు పగల కొడుతుంటే, బడితలు తీసుకొని దాడి చేస్తుంటే ఒక ప్రధాన రాజకీయ ప్రతిపక్ష పార్టీ నాయకుడి యొక్క కార్యాలయం మీద ఆ డీజీపీ ఉంటేనేమి లేకపోతేనేమి? ఆ కార్యాలయానికి రక్షణ లేనప్పుడు ఆ డీజీపీ ఎవరికి రక్షణ చేస్తాడు? ఎన్ని సంఘటనలు మనం చూడటల్లా. ఈ రోజున ఒక ముఖ్యమంత్రి ఈ పేపర్ చదవండి, ఈ పేపర్ చదవమాకండి, ఈ పేపరే చదవండి, ఈ పేపర్ చించేయండి అని చెప్పేసి ప్రజాస్వామ్యంలో చెబుతుంటే అధికారులు దాన్నే అమలు చేస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలను ప్రలోభపెట్టినంతగా, వ్యవస్థలనే వాళ్ళ తాడేపల్లి గుంజలకు కట్టేసినంత విధంగా ఏ పరిపాలకుడు చేయలే. మనకు అదే కనిపిస్తుంది. ఆయనకు నచ్చితే వాడు ఆఫీసర్గా ఉంటాడు, నచ్చకపోతే ఇంటికి పోతాడు. సవాంగ్ గారు ఎందుకు ట్రాన్స్ఫర్ అయిపోయారు? ఉండి ఉండి ఆ రెండు లక్షల గంజాయి దగ్ధం చేసినందుకే కదా. ఈ డీజీపీ గారు కసిరెడ్డి రాజేందర్ రెడ్డి గారి దగ్గర ఏమన్నా చట్టం మీద కసి ఉందా? జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ తప్ప. ఎమ్మెల్సీ అనంతబాబు గారి విషయంలో కానీ, లేదంటే ప్రతిపక్ష పార్టీ మీద జరుగుతున్న దాడుల విషయంలో కానీ, ఇప్పటికీ కూడా గంజాయి విక్రయాల గురించి కానీ, ఇరవై ఐదు వేల కిలోల కొకైన్ బ్రెజిల్ నుంచేసి విశాఖపట్నం ఎందుకు వస్తుంది? ఇక్కడ దిగుమతి చేసుకుంటేనే కదా అక్కడ దిగుమతి చేసేవాడు ఉన్నది. మరి ఈ దిగుమతి చేసిన సరుకు ఎవరి బిడ్డల భవిష్యత్తుని దగ్ధం చేస్తుంది? ఎవరికి కొకైన్ దాపిస్తారు, ఈ డ్రగ్స్ అమ్ముతారు. ఇప్పుడు ఇది మొదటిసారా, రెండోసారా, మూడోసారా? ఎవడి ఈ కోట్ల రూపాయల వ్యాపారాలు చేసేవాడు? ముఖ్యమంత్రి స్థాయి కలిగిన వ్యక్తి ఏం చేయాలి? ఆ దిగుమతి చేసుకున్న వాడిని, దానికి సంబంధించిన బాధ్యుల్ని ఇంతవరకు పట్టుకున్న పాపాన వాళ్ళ రాజకీయాలు మాట్లాడుతున్నారా? ఇది ప్రతిపక్ష పార్టీది, ప్రతిపక్ష పార్టీ వదిన గారు, వదిన గారి పిల్లలు, వదిన గారి పిల్లలైతేనే నీ పిల్లలైతేనే. ఎంత దుర్మార్గం అంటే నీ తోడబుట్టిన చెల్లెళ్ళు అక్కడ రహదారుల్లో, కడప రహదారు ఉండి మా చిన్నాన్నకి న్యాయం చెయ్యండి, ఒక హత్యకు న్యాయం చెయ్యండి అంటే దేవుణ్ణి అడగండి, చనిపోయిన వివేకానంద రెడ్డిని అడగండి, లేకపోతే జిల్లాలో ప్రజలందరికీ తెలుసు.
Okay sir.
ఒక పరిపాలకుడు అనే మాటలేదు అవి. దీనికోసం పాలన కావాలా? ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాల్లో వీళ్ళ హౌస్ అరెస్టులకి, వీళ్ళ కేసులకి గురిగాని రాజకీయ పార్టీ అంటూ లేదు. అది సిపిఐ కానీ, సిపిఎం కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, ఆఖరి కాంగ్రెస్ పార్టీ కానీ. మా జేఏసీల సంగతి చెప్పనలవి కాదు. జేఏసీ నాయకులు ఒక సభ పెట్టుకోవాలన్నా, ఒక మీటింగ్ పెట్టుకోవాలన్నా, ఒక పిలుపునివ్వాలన్నా కూడా ఎక్కడికెక్కడికి హౌస్ అరెస్టులు చేసి మహిళలను వేధించి, సోషల్ మీడియాలో గ్రూపు పెట్టినందుకు కూడా అర్ధరాత్రి అరెస్టులు చేసి ఇంత వేధించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి నుంచి ఆయన పరిపాలనే పొత్తి కడుపులో కసి పెట్టుకొని ఆయన పుట్టాడు.
మీకు ప్రజావేదికని దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించిన ఒక ప్రజావేదికని కూర్చున్న ఫలాన్ని ధ్వంసం చేయమని ఆదేశించడంతోనే ఆయన పగ బయటకు వచ్చింది.
రాజేష్ గారు, తెలంగాణలో ఎన్నికలు పూర్తవగానే ఎస్ఐబి అధికారులు హార్డ్ డిస్కులు ధ్వంసం చేశారు. మన రాష్ట్రంలో ఏపీలో చూస్తే పోలింగ్కు నెల రోజుల ముందే సిఐడి కార్యాలయంలో హెరిటేజ్ సహా వివిధ కీలక కేసుల పత్రాలు తగలబెట్టేశారు. ఇందులో ఆంతర్యం ఏంటి? ఈసీకి లేఖలు రాసిన పంతొమ్మిది మంది ఐపీఎస్ అధికారులు ఈ కీలక పత్రాల మంటల్లో బూడిద చేయడం పైన ఏం జవాబు చెబుతారు?
నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి హ్యాబిచువల్ అఫెండర్ అని చెప్పని ఒక పదం వాడారు. నేరాలకు అలవాటు పడ్డ వ్యక్తి అని చెప్పని. అదేవిధంగా దాన్నే పరిగణలోకి తీసుకుంటే కనుక మనం ఇవాళ అసలు సిసలు హ్యాబిచువల్ అఫెండర్స్ ఎవరు అని అంటే ఇవాళ చాలా స్పష్టంగా మనకు అర్థమైంది. ఒకనాడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఫోరెన్సిక్ అండ్ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ మొత్తాన్ని ట్యాంపర్ చేయడానికి ప్రయత్నం చేసిన వ్యక్తులు ఎవరో అదే పార్టీ అదే ప్రభుత్వంలో అధికారులుగా కొనసాగుతున్న వాళ్ళు ఈరోజు తెలంగాణలో డిసెంబర్ మూడో తారీఖు కేసీఆర్ గారి ప్రభుత్వం ఓడిపోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది అనేది నిర్ధారణ అయిన తర్వాత డిసెంబర్ నాలుగో తారీఖు ఎస్ఐబి కార్యాలయంలో అక్కడ సాక్ష్యాలని ధ్వంసం చేసే ప్రయత్నం జరిగింది. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవుతుంది, మార్చి మే పదమూడో తారీఖు ఎన్నికలు జరుగుతాయి, జూన్ నాలుగో తారీఖు లెక్కింపు అవుద్ది. కానీ దానికి చాలా ముందుగానే అక్కడ కోయలు ముందుగానే కూయటం మొదలైంది. మొదలయ్యి అక్కడ అంటే సిట్టు డిఐజీగా ఉన్న ప్రస్తుతం ఐజీగా ప్రమోట్ అయ్యి ఉన్న కొల్లి రఘురామరెడ్డి గారు ఆదేశించారట. అక్కడ సిబ్బంది సాక్ష్యాధారాలని ధ్వంసం చేయడానికి వాళ్ళు దహనం చేశారట. దానికి ఎస్ఐబి సిట్ ఇస్తున్న వివరణ ఏంటి అంటే, మేము ఆల్రెడీ కేసుల్లో ఛార్జ్షీట్ ఫైల్ చేసేసాం, మా దగ్గర కంప్లీట్ రికార్డు ఉంది, మాకు పనికిరాని కాగితాలు, ప్రింటులు తప్పుగా వచ్చిన కాగితాలను మేము తగలబెట్టామని చెప్తున్నారు. మీరు క్లియర్గా జూమ్ చేసి చూస్తే మనకు అర్థమవుతున్నది అక్కడ ఎటువంటి తప్పుడు ప్రింట్లు వచ్చిన పేపర్స్ కాదు అవి, చాలా స్పష్టంగా హెరిటేజ్కి సంబంధించిన పేపర్స్ అవి అని చెప్పని అర్థమవుతుంది. అంటే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు నమోదు చేయడం కోసం సృష్టించబడ్డ సాక్ష్యాధారాలని రేపటి రోజున ప్రభుత్వం మారిన పక్షంలో ఇప్పుడు తెలంగాణలో ఎదురవుతున్న ఫోన్ ట్యాపింగ్ అంశంలో విచారణలాగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా విచారణలు ఎదురైతే ఆ రోజు ఆ విచారణ ఎదుర్కోవటం కష్టతరం అవుతుంది అని చెప్పని ఈ సృష్టించబడ్డ సాక్ష్యాధారాలు తమకు ప్రతిబంధకంగా మారతాయనే ఉద్దేశంతో కొంచెం ముందుగానే మేల్కొని అక్కడ సాక్ష్యాధారాలు ధ్వంసం చేయడానికి పూనుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇదే ప్రభుత్వంలో కదండి, గతంలో కూడా చూసాం, ఒక మంత్రి గారికి సంబంధించిన అంటే కేసు ఫైలు కోర్టు రికార్డు రూమ్లో నుంచి కుక్కల తరిమిని అని చెప్పని ఆ రికార్డు రూమ్లో నుంచి ఒక్క ఆ ఫైల్ మాత్రం తస్కరణకు గురైన తీరు చూసాం కదా మనం. అంటే ఏదైనా సాధ్యం అయ్యే పరిస్థితులు పరిణామాలు ఈ ప్రభుత్వంలో చాలా సందర్భాల్లో గమనిస్తూ ఉన్నాం మనం. ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద తప్పుడు సా అంటే తప్పుడు డాక్యుమెంట్స్ తోటి, ఫోర్జరీ డాక్యుమెంట్స్ తోటి ఆరోపణలు చేసిన కేసుకు సంబంధించి ఆ రోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నమోదు చేసిన కేసు ఫై కేసు తాలూకా ఫైలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఒకరోజు ముందు ఆ కోర్టు రూమ్ నుంచి ఆ ఫైలు మాత్రం ఎట్లా తస్కరణకు గురైంది అంటే ఏ విధంగా దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేశారో కూడా చూసాం మనం. అంటే ఈ ప్రభుత్వంలో ఏదైనా సాధ్యమే, ఎంతటి సాక్ష్యాధారాలనైనా తారుమారు చేసేయగలగటం అనేది మనం వివేకానంద రెడ్డి గారి కేసులో చూసాం. ఇప్పుడు ఇవాళ సిట్ కార్యాలయంలో రఘురామరెడ్డి గారి ఆధ్వర్యంలో, అంటే రఘురామరెడ్డి గారే స్వయంగా వాటిని దహనం చేసి అవి వీడియో సాక్ష్యాలు ఆయనకు పంపించమన్నారు అని చెప్పి నా సిబ్బంది చెప్పిన తీరు కూడా మనకి మీడియాలో రిపోర్ట్ అయిన దాన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటి అంటే బాహాటంగా సాక్ష్యాలు ధ్వంసం చేయడానికి సిద్ధపడ్డారనేది వాస్తవం.
బాలకోటయ్య గారు జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆంధ్ర పోలీసులు నమ్మను అన్నారు. అలాగే కులాల పేరుతోటి తిట్టారు, లేఖలు కూడా రాశారు. వివేక హత్య జరిగినప్పుడు కూడా ఏపీ పోలీసుల మీద నమ్మకం లేదంటూ సిబిఐ దర్యాప్తు అడిగారు. ఆయన సీఎం అయ్యాక వివేకా కేసు విచారణకు వచ్చిన సిబిఐ అధికారులపైన ఎదురు కేసులు పెట్టారు. నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డి అరెస్టుకు ప్రయత్నిస్తే శాంతి భద్రతల సమస్య వస్తుందంటూ కాపాడారు. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఏపీ పోలీసుల పరువు పోలేదంటారా?
ఆంధ్రప్రదేశ్ పోలీసులను నమ్మను నమ్మను నమ్మనని ఆ కోడికత్తి అంశంలో కూడా ఏకాఏకైన విమానం ఎక్కేసి హైదరాబాద్ వెళ్ళిపోయాడు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ పోలీసులనే ఆయన పూర్తిగా నమ్మే పరిస్థితి, ఈ పోలీసులు కూడా జగన్మోహన్ రెడ్డి గారినే నమ్మే పరిస్థితి. అలాగే వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా, అసలు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో మహాదారుణం. కర్నూలు వెళ్ళిన సిబిఐ అరెస్ట్ చేయమంటే ఆ కర్నూలు ఎస్పీ గారు కుక్కపిల్లలాగా రెండు కాళ్ళు పైకెత్తి నేను అరెస్ట్ చేయను అని చెప్పేసి అన్నాడంటే ఎంతటి విశ్వాసంగా ఉన్నారో మీరు చూడండి. ఈ రోజున పశ్చాత్తాపడుతుంది కూడా అందుకేనండి. ఇప్పుడు పాలకుడు అంటే, ప్రభుత్వం అంటే, ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ఉంటే కొన్ని లక్షల రూపాయల ప్రభుత్వ వేతనాలు తీసుకుంటున్న ప్రభుత్వ సర్వీసెస్, ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఒక ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ పర్సన్స్ కూడా ఈ విధంగా మీరు రాజకీయాలకు వాళ్ళ యొక్క ఒత్తాసుకు అనుగుణంగా ఆదేశాలు పాటిస్తే వ్యవస్థ ఏమవుతుంది? ఈ రోజున మీరు చూడండి, మరి వివేకానంద రెడ్డిని ఎవరు చంపినట్టు నిన్న రవీంద్రారెడ్డి గారు అంటాడు సభలోనే. ఆ సంఘటన జరుగుతుందంటే గంగిరెడ్డి వివేకానంద రెడ్డిని చంపుతుందంటే అవినాష్ రెడ్డి అంటే ఆపలేకపోయిందంట. అది ఆయన చేసిన తప్పు. అంటే అక్కడే ఉన్నాడు కానీ ఆపలేకపోయిండు. ఈ రోజున ఒక సిబిఐ చేసిన నిరంతరమైన ఒక అన్వేషణ, దస్తగిరి యొక్క అప్రూవర్ స్టేట్మెంటు, విచారణ పర్వం, ఇంత గూగుల్ టేకు, ఇన్ని సాక్ష్యాధారాలుండి పసిపిల్లల దగ్గర నుంచి ఆరు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి అరవై సంవత్సరాల వృద్ధుల వరకు వివేకాన్ని ఎవరు చంపారనేది అర్థమవుతున్నా కూడా చర్య తీసుకోవాల్సింది ఐపీఎస్లే కదా.
రాజేష్ గారు, పార్లమెంట్ సభ్యుడైన రఘురామకృష్ణరాజును ఆయన బర్త్డే రోజు అక్రమ పద్ధతుల్లో అరెస్ట్ చేసి లాకప్లో పెట్టి దారుణంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించినప్పుడు ఈ ఐపీఎస్లు ఎందుకు కిక్కురుమనలేదు? పోలీస్ కస్టడీలో హింస చట్టవిరుద్ధం, అలాంటిది ఒక ఎంపీని నిర్బంధించి క్రూరంగా హింసించినప్పుడు ఏపీ పోలీసుల పరువు ఏమైపోయిందంటారు?
లోక్సభ సభ్యుడిని అరెస్టు చేసి కస్టోడియల్ టార్చర్కి గురి చేసిన సంఘటన బహుశా దేశంలో ఇంకే రాష్ట్రంలో ఇంకే ఏ లోక్సభ సభ్యుడికి కూడా ఇటువంటి పరాభవం, ఇటువంటి పరిస్థితులు ఎదురై ఉండదండి. ఆయన్ని అరెస్ట్ చేశారు, కస్టోడియల్ టార్చర్కి గురి చేశారు. ఆయన దగ్గర సమర్థత ఉంది కాబట్టి ఆ అంశాన్ని గౌరవ సుప్రీంకోర్టు స్థాయి వరకు తీసుకెళ్ళగలిగి అక్కడ పోలీసుల తీరుని ఎక్స్పోజ్ చేయగలిగారు. ఇవాళ రఘురామకృష్ణరాజు గారికి ఒక స్థాయి, హోదా, పరపతి అన్నీ ఉన్నాయి. వారు తనకెదురైన కష్టాన్ని, తనకెదురైన ఇబ్బందిని, అవమానాన్ని సుప్రీంకోర్టు స్థాయి వరకు చేర్చగలిగారు. అలాగే లోక్సభ స్పీకర్ కార్యాలయానికి చేర్చి ప్రివిలేజ్ కమిటీ నోటీస్కు ఇప్పించగలిగారు. కానీ ఇటువంటి ఇంతకన్నా ఘోరమైన కష్టాలు ఎదుర్కొన్న చాలామంది సామాన్యులు పేదవాడి కోపం పెదవికి చేటు అని చెప్పని ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియని నిస్సహాయ స్థితిలో ఈ ప్రభుత్వ దమననీతికి బలైపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈరోజు రఘురామకృష్ణరాజు గారి ఈ ఉదంతం ఆంధ్రప్రదేశ్ పోలీసుల పనితీరుని సుప్రీంకోర్టు స్థాయిగా ఎండగట్టింది. చివరికి ఇక్కడ కస్టోడియల్ టార్చర్ జరిగింది అని చెప్పని హైదరాబాద్లో ఉన్న ఆర్మీ హాస్పిటల్ నిర్ధారణ చేసి ఆ రిపోర్టు సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఒక పక్క పోలీసులు, రెండో పక్క గుంటూరు జనరల్ హాస్పిటల్ డాక్టర్సు. అంటే పోలీసుల చేత నిర్బంధం, అంటే పోలీసులు బెదిరింపులకి లొంగిపోయి ప్రభుత్వ హాస్పిటల్ వైద్యులు కూడా వారికి వత్తాసు పలికే రిపోర్ట్ ఇవ్వటం, వీటిని రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసి ఆర్మీ హాస్పిటల్ నుంచి రిపోర్ట్స్ తెప్పించుకున్న తీరు చూసాం మనం. అంటే ఇక్కడ బ్లేటెంట్గా ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎక్స్పోజ్ అయ్యారనేది వాస్తవం.
బాలకోటయ్య గారు, ఎస్సీల మీదనే ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టి కోర్టులో చివాట్లు తిన్నప్పుడు, అలాగే లాకప్లో దళితులకు శిరోమండనం చేసినప్పుడు, దళిత వైద్యుడు సుధాకర్ను రోడ్డుపై పెడరెక్కలు విరిచి కట్టినప్పుడు, చీరాలలో కిరణ్ అనే దళిత యువకుడు లాక్డౌన్లో లాకప్ డెత్ అయినప్పుడు పోలీస్ శాఖ పరువు గురించి ఈ ఐపీఎస్ అధికారులు ఎవరూ మదనపడలేదు ఎందుకంటారు?
చీమలు చనిపోతే, అమాయకులు చనిపోతే వాళ్ళ పట్ల కనికరం చూపించే హృదయాలు ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్లకు ఉన్నాయా? నేను చెప్తున్నాను, వాళ్ళ దృష్టిలో దళితులు అంటే ఒక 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 దీనమైన వ్యక్తులు, వాళ్ళకి రక్షణగా ఇవ్వాల్సిన పోలీసులు సాక్షాత్తు వాళ్ళ మీదే అట్రాసిటీ చేసింది. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో తెలుగు నేల చరిత్రలో ఎస్సీ ఎస్టీ మైనార్టీల మీద ఇన్ని ఘాతుకాలు చేసిన ప్రభుత్వం ఇంకోటి లేదు. మీరు ఏ సంఘటన అయినా చూడండి, పోలీసులు ఎలా వ్యవహరించారు. శిరోముండనం వరప్రసాద్ పోలీస్ స్టేషన్లో శిరోముండనం జరిగితే వరప్రసాద్ గారు రాష్ట్రపతికి లేఖ రాసుకున్నాడు, నేను నక్సలైట్లోకి పోతాను అని. రాష్ట్రపతి స్పందించినా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని దాదాపు ఏడుగురికి మించి అతన్ని ఇసుకలో గొంతు లోతు తొక్కి హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే అనంతబాబు ఒక్కనే ముద్దాయికి చూపించారు తప్ప ఎప్పటికీ కూడా మిగిలిన నిందితులు లేరు.
అబ్దుల్ సలాం విషయంలో పోలీసులు వేధిస్తేనే నీ భార్యని తీసుకొస్తాం, నిన్ను తీసుకొస్తాం, నీ పిల్లల్ని తీసుకొస్తాం అని చెప్పేసి అని వేధించి వేధిస్తేనే పాణ్యం రైలు పట్టాల మీద ఆత్మహత్య చేసుకున్నాడు. అలాగనే డాక్టర్ అచ్చన్న చనిపోయిన నాలుగు రోజుల తర్వాత శవం పడిపోయింది. ముఖ్యమంత్రి గారి కార్యాలయం దగ్గర అత్యాచారాలు, అంటే వధువుని కట్టి వరుడిని కట్టేసి వధువుపై అత్యాచారం, ఇప్పటి వరకు అతని అత్యాచారమే నిందితులు పట్టుకోవాలి. అలాగే అమర్నాథుని పెట్రోల్ పోసిన కాల్చి సంఘటన, ఒక అంగన్వాడీ టీచర్ని ట్రాక్టర్తో గుద్ది చంపిన సంఘటన, గుంటూరులో ఒక రమాకాంతబాయి, ఒక భోక్యా కిషను, ఇన్నిన్ని దారుణ సంఘటనలు ఏ రాష్ట్రంలో జరిగిందా? కానీ పోలీసులు ఎక్కడైనా స్పందించారా? ప్రజల ముందుకొచ్చి ప్రజల ముందుకొచ్చి ఈ దురాగతాల మీద, ఈ అత్యాచారాల మీద ఇంకో మేము ఈ యాక్షన్ తీసుకోబోతున్నాం, పోనీ ఈ రౌండ్ ఈ మీటింగ్ పెడుతున్నాం, మేధావులను మాకు సలహాలు ఇవ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మాకు వచ్చేసి మీకు కోఆపరేట్ చేయండి, మమ్మల్ని ఏం చేయమంటారు ఒక ప్రజాస్వామిక దృక్పథం అడిగిన దాఖలాలు ఉన్నాయా? ఆఖరికి ఎస్సీల మీద ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ కృష్ణాయపాలెంలో పెట్టారు. నిన్న ఆ మూడు రాజధాని శిబిరం కూడా పీకేసుకున్నారు. ఆ మూడు రాజధానుల శిబిరం ప్రభుత్వం నందిగం సురేష్ గారు డబ్బులు ఇచ్చి మరి కానీ డబ్బులు ఇచ్చి మరీ ప్రభుత్వ చొరవతో పెడితే నిన్ననే పీకేసుకుని తెలుగుదేశం పార్టీలో చేరారు. దానికి ఏం పెట్టారు వాళ్ళు? పేదల్ని, అమరావతి చుట్టుపక్కల ఉన్న పేదల్ని ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామని ఆశ చూపి నువ్వు టెంట్ వేసి డబ్బులు ఇచ్చుకుంటూ చూసావా మూడు రాజధానులు అడుగుతున్నారు రాష్ట్రంలో నిరుపేదలని చెప్పి మా దళితులనే మాకు అడ్డం పెట్టావు. ఎస్సీల మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టావు, చేతులకు బేడీలు వేసావు, బస్సుల్లో తిప్పావు. నిజంగా నేను చెప్తున్నాను, ఈ ఆంధ్రప్రదేశ్లో తప్పు చేసిన పోలీసులు క్షమించాల్సినంత అవసరం లేదు. రాబోయే ప్రభుత్వం వీళ్ళకి బేడీలేసి మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి తీరాలి.
రాజేష్ గారు, తోటి ఐపీఎస్ ఆఫీసర్ ఏబీ వెంకటేశ్వరరావును జగన్ ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు పెట్టింది, కనీసం జీతభత్యాలు కూడా రాకుండా ఆపేసింది. అప్పుడు ఈ ఐపీఎస్లు ఎవరు ఎందుకు నోరు మెదపలేదంటారు?
ఇవాళ ఐపీఎస్ అధికారులు ఒక సంఘంగా ఏర్పాటు ఏర్పడి ఇవాళ ఎన్నికల సంఘం దగ్గరికి రిప్రజెంటేషన్ ఇచ్చేవాళ్ళు. అదే సంఘంలో సభ్యుడు కదా ఏబి వెంకటేశ్వరరావు గారు. మరి ఏబి వెంకటేశ్వరరావు గారి పట్ల ఈ ప్రభుత్వం వివక్ష ప్రదర్శించి ఆయన మీద తప్పుడు కేసులు నమోదు చేసి ఆయన్ని సస్పెండ్ చేసి ఆయన గౌరవ సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఆదేశాలు తీసుకొచ్చుకున్న తర్వాత కూడా ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఆఖరికి ఆయన ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి అని అంటే డీజీపీ స్థాయి అధికారి ఆయన గతంలో ఆయన సస్పెండ్ అయ్యే నాటికే అడిషనల్ డీజీగా ఉన్నారు. తర్వాత రోజుల్లో డీజీపీ స్థాయి ప్రమోషన్ వచ్చింది ఆయనకి. ఆ ప్రమోషన్ వచ్చిన స్థాయి అధికారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోతే, అంటే నాకు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం నాకు తిరిగి ఉద్యోగం ఇవ్వండి అని చెప్పని ఆయన రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వస్తే చీఫ్ సెక్రటరీ కనీసానికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా అవమానిస్తే అది ఆంధ్రప్రదేశ్ ఐపీఎస్ అధికారుల సంఘానికి అవమానకరమైన అంశం కాదా? అంటే ఏబి వెంకటేశ్వరరావు గారి పట్ల జరిగిన ఈ వివక్ష, ఈ అన్యాయం మీ సంఘానికి పట్టదా?
ప్రభుత్వాన్ని విమర్శించారని రంగనాయకమ్మ అనే వృద్ధురాలు సహా రాష్ట్రంలో అనేక మంది పైన సిఐడి తప్పుడు కేసులు పెట్టి వేధించింది. ఇలాంటి సందర్భాల్లో ఈ ఐపీఎస్లు కావచ్చు, పోలీసు అధికారులు కావచ్చు, వీళ్లకు పరువు తక్కువ అనిపించలేదా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పౌర హక్కుల్ని పోలీస్ డిపార్ట్మెంట్ చాలా దారుణంగా అణిచివేతకు గురి చేస్తూ ఉందనేది చాలా సందర్భాల్లో స్పష్టమవుతూ ఉందండి. అమరావతి రైతులు న్యాయస్థానం అంటూ దేవస్థానం అని చెప్పని ఒక యాత్ర సంకల్పించుకున్న సందర్భంగా ఎంత బలవంతపు నిర్బంధకాండ ప్రయోగించింది మనం చూసాం. అదే సందర్భంలో అదే అమరావతి రైతులు అమరావతి టు అరసవల్లి అని చెప్పని ఒక యాత్ర సంకల్పించుకుంటే రామచంద్రాపురం, అమలాపురం డిఎస్పీలు ఎంత దారుణంగా భౌతిక దాడులకు పాల్పడ్డారనేది కూడా మనం చాలా ప్రత్యక్షంగా చూసాం. అమరావతిలోనే డిఎస్పి శ్రీనివాసరెడ్డి మహిళల్ని గొంతు పుచ్చుకొని ఎంత దౌర్జన్యకాండకు ఎంత దౌర్జన్యానికి దిగింది మనం చూసాం. ఇటువంటి సందర్భంలో జీవో నెంబర్ వన్ అని చెప్పిన ఒక జీవో తీసుకొచ్చి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని ఆయన నియోజకవర్గంలో కూడా పర్యటించుకుంటూ అడ్డుకున్న తీరు, అలాగే నారా లోకేష్ సంకల్పించుకున్న యువగళం పాదయాత్రకు ప్రతిబంధకాలు సృష్టించిన తీరు చూసిన తర్వాత ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి సాహసించిన, ఈ ప్రభుత్వంలో తప్పొప్పుని ఎత్తిచూపడానికి ప్రయత్నం చేసిన రంగనాయకం గారినైనా, సీనియర్ జర్నలిస్ట్ అంకబాబు గారినైనా, లేదు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ఒక సామాన్య పౌరుడు ఎవరైనా సరే ఈ ప్రభుత్వంలో ఈ లోపాలు ఉన్నాయి, మీ పాలనాపరమైన వైఫల్యాలు ఇవి, మీ పాలనలో జరుగుతున్న తప్పొప్పులు ఇవి అని చెప్పని సోషల్ మీడియా వేదికగా ఒక చిన్న ప తప్పుని ఎత్తి చూపినా కూడా ప్రభుత్వం వారిని ఏదో రాజ్యాంగేతర శక్తుల్లాగా వాళ్ళని పరిగణించి అర్ధరాత్రి తలుపులు బద్దలు కొట్టి వాళ్ళని అరెస్ట్ చేసిన తీరు చూసాం. ఎన్ని సందర్భాల్లో గౌరవ న్యాయస్థానాలు పోలీసులు సబ్మిట్ చేసిన రిమాండ్ రిపోర్టులను రిజెక్ట్ చేసినా సరే పోలీసులు అదే ఒరవడి కొనసాగిస్తా పౌరులకున్న ప్రాథమిక హక్కుల్ని ప్ర ప్రశ్నించే తత్వాన్ని కూడా అణిచివేసిన తీరు చూసాం.
బాలకోటయ్య గారు, రైతులపైన మహిళలపైన లాఠీలతో విరుచుకుపడ్డారు పోలీసులు. ఈ ప్రభుత్వం చేతిలో సిఐడి పావుగా మారి కోర్టులో చివాట్లు తింది అనేకసార్లు. ఇలాంటి సందర్భాల్లో ఐపీఎస్లకు పరువు గుర్తు రాలేదంటారా?
ఇక్కడ ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి సార్. ఒకటేమో ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా దాడులు చేయటం, అరెస్టులు చేయటం, కేసులు పెట్టడం, జైళ్ళకు పంపటం, భయోత్సాహానికి గురి చేయటం అనేది ఒక పద్ధతి, ఒక కోణం. రెండో కోణం అసలు వ్యక్తిత్వ హననం చేయటం. ఈ ఉద్యమించే మహిళల్ని, ఈ ప్రశ్నించే వ్యక్తులని వాళ్ళకు పేర్లు పెట్టడము, వాళ్ళ కట్టు మీద, బొట్టు మీద, చీర మీద, వీటన్నిటి మీద, వాళ్ళ యొక్క జీవితం మీద, భర్తల మీద, వాళ్ళ యొక్క గోప్యమైన రహస్యమైన జీవితాన్ని కూడా వెల్లడి చేసి ఇదే సోషల్ మీడియాలో వైసీపీ మూకలు మారీచుకుల్లా కూడా ఆడుకోవటం. మరి ఈ రోజున అమరావతి అరసవల్లి పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా సాక్షాత్ ఎమ్మెల్సీలే ప్రెస్ మీట్లు పెట్టి అమరావతి పాదయాత్ర చేస్తున్న మహిళలు అమరావతి నుంచి అరసవల్లి వచ్చేలోగా వాళ్ళు గర్భధారణ అవుతారని చెప్పేసి దుర్మార్గమైన పైశాచిక ఆనందం పడ్డారు. అలాగనే అమరావతి మహిళలు చెప్పులు ధరిస్తే వాళ్ళ ఖరీదులు కట్టారు. ఒక పక్క భూములు కోల్పోయి రాష్ట్ర రాజధాని లేకుండా రాష్ట్రం మేలుగోరిన మహిళలకి ఇన్నిన్ని ప్రభుత్వ ప్రేరేపిత ఒక ఉగ్రవాదుల్లాగా మోకల్లాగా చెండాడారు. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఇంత దిగులుమాజిగా ఈ ప్రభుత్వం పోవాలి, ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో పరిపాలించడానికి అర్హత లేదనే భావం ప్రజల్లో కలగటానికి కారణం ఈ అరాచకం. పోలీసు పోలీసుగా లేదు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో. పోలీసు రాజకీయ వ్యవస్థతో మిలాఖతయ్యా ఉంది. మీకు పోలీసు పోలీసుగా ఉంటే ఈ రోజున రాష్ట్ర ప్రభు రాష్ట్రంలో ఇన్ని చిక్కులు ఉండేవి కావు, ప్రజలంత ఏహభావం ఉండేది కాదు. నాలాంటి వాడు పోలీసుని అరెస్ట్ చేయండి, తప్పు చేసే వాళ్ళని కూడా శిక్షించండి అని చెప్పి అనేవాడు కాదు. తన పద్ధతి, తన చట్ట పరిధిని మరిచిపోయి వీళ్ళు కూడా వైసీపీ రంగులు వేసుకొని, ప్రభుత్వ రంగులు వేసుకొని అది ప్రధాన సలహాదారులకో మరొక మంత్రికో ఊడిగం చేయబట్టి. కాబట్టి తప్పనిసరిగా పోలీసులు చట్టంగా అనుగుణంగా వెళ్ళాలి, లేకపోతే రాబో ప్రభుత్వంలో వీళ్ళు శిక్షింపబడతారు.
ఇది ఇవాల్టి ప్రతిధ్వని.